వెన్నెల తన గదిలో ఉంటుంది. ఇక వెన్నెల తన గదిలో ఉండగా ఇంతలో అక్కడికి శంకర్ వచ్చి బట్టలు తీసుకువచ్చి ఇచ్చి, ఇదిగో వెన్నెల, ఇదే నీ పెళ్లి చీర, నువ్వు రేపు బయలుదేరినప్పుడు ఈ చీర కట్టుకొని రావాలి అని చెప్పి శంకర్ ఇస్తూ ఉంటాడు. అది చూసి వెన్నెల అయితే ఒక్కసారిగా చాలా కోపంగా ఆ బట్టలు తీసుకొని విసిరేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఇద్దరు మనుషులు కలవలేదు కాబట్టే మన ఇద్దరి పెళ్ళి కరెక్ట్ కాదని నువ్వు అందరితో చెప్పి నా మెడలో తాళిని తెంచేశావు. మరి అలాంటిదే కదా ఇప్పుడు కూడా జరుగుతున్నది. ఎందుకంటే ఇప్పుడు నాకు మీ అన్నయ్యకి పెళ్లి చేయాలని చూస్తున్నారు. బలవంతంగా నన్ను తీసుకుని వెళ్ళి నా మెడలో తాళి కట్టాలని చూస్తున్నారు. నాకు ఈ పెళ్ళి అస్సలు ఇష్టమే లేదు. ఇష్టం లేనప్పుడు ఇది కూడా బలవంత పెళ్ళే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే శంకర్ అలా చూస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే మా అమ్మకి ఏదైనా జరగాలి, మిమ్మల్ని ఎవరిని కూడా నేను మర్యాదగా వదిలిపెట్టను అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ వార్నింగ్ ఇవ్వగానే శంకర్ అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే చాలా బాధపడుతూ అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి శంకర్ అయితే, వెన్నెల నువ్వు అలా బాధపడకు వెన్నెల, నువ్వు బాధపడుతుంటే ఎందుకో నేను చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. నేనేదో తప్పు చేస్తున్నానని నాకు అనిపిస్తుంది. నువ్వు ఏడుస్తుంటే నాకు చాలా బాధగా ఉంది వెన్నెల, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే మా పెద్దమ్మని నేను ఎదిరించాల్సి వస్తుంది అని చెప్పి అంటాడు. అది వినగానే వెన్నెల అయితే ఒక్కసారిగా లేచి నిలబడి శంకర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసి శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఈ విషయం తెలిసి అక్కడ ఉన్న నాగమ్మ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వెన్నెల వెంటనే శంకర్ని హగ్ చేసుకుని చాలా బాధపడుతూ ఏడుస్తూ, దయచేసి మా అమ్మని ఏం చెయ్యకండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక వెన్నెల బాధను శంకర్ అర్థం చేసుకొని ఆ పెళ్లిని ఆపగలడా? If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.